హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవైతే తిరుమల హిల్స్ అండి. ఇక్కడ కూల్గా ఉందండి ఈరోజు వెదర్ అయితే. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. తిరుమల హిల్స్ చూస్తుంటే మనసు భక్తి పారవస్యంతో పొంగి పొర్లుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కొత్తగానే అనిపిస్తూ ఉంటుందండి. టెర్రస్ పైకి ఎక్కామంటే ఆ హిల్స్ చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తిరుగుతున్న ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి నాకైతే. నేనైతే రే మేమైతే రేణిగుంటలో ఉంటామండి. మాకు తిరుపతికి పదమూడు కిలోమీటర్లు డిస్టెన్స్ అంతే. పదమూడు కంటే కూడా తక్కువే ఉండొచ్చు, కానీ మేము పదమూడు అని ఎస్టిమేషన్తో అంటూ ఉంటాను నేను. ఇదిగోండి మన గార్డెన్ అండి ఇది. నేనైతే మొక్కలు చాలా పెడుతూ పెట్టు ఉండేదాన్ని. అవన్నీ కూడా పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వల్ల అన్నీ పాడైపోయినాయి. ఉన్న మొక్కలు ఇవేనండి. వీటికి జాగ్రత్తగా నీళ్లు పడుతూ ఉంటాను. నీళ్లు పట్టడం కొరకే టెర్రస్ పైకి వచ్చానండి. చుట్టూ వెదర్ చూడండి ఎలాగుందో, మబ్బులు వేసుకునేసింది కదా. మా ఇంటి చుట్టూ వాతావరణం అండి ఇది. చాలా బాగుంటుందండి. ఉదయాన్నే సుప్రభాతాలు గుడి నుంచి సుప్రభాతాలు పెడతారు, అవన్నీ వినిపిస్తూ ఉంటాయి, ఆహ్లాదంగా ఉంటుంది. పక్షులు కూడా బయలుదేరాయి చూడండి ఆహారానికి. ఫుల్లు ప్రశాంతంగా ఉంటుందండి ఎర్లీ మార్నింగ్ కానీ టెర్రస్ పైకి ఎక్కామంటే.
ముందు ఏదన్నా తినండి అక్క, బాబా ఉన్నారు కదక్క మీకు మనకు.
ఇక్కడ చూడండి, నేనైతే మెడిటేషన్ సెంటర్కి వెళ్తూ ఉంటానని చెప్తాను కదా, అక్కడ మాలలు కట్టడానికి కూర్చున్నానండి. ముందుగా నేను వెళ్ళాను. నేనున్నదే మాత్రమే వీడియో తీశానండి. వాళ్ళందరూ వద్దన్నారు. మా సెంటర్లో టీచరు ఇంకొక ఇద్దరు వచ్చారు, వాళ్ళు సిగ్గుపడుతున్నారని వాళ్ళని పెట్టలేదు వీడియోలో. నేను ఇదిగోండి బంతులు, రోజాలు, దానికి పక్కన అటు ఇటు గ్రీన్ ఆకులు ఏవైనా పెడదామని చెప్పి నూరు వరహాల పూల మొక్కలు ఉంటాయి కదండి, దాని ఆకులు విడిపించుకొని వచ్చారు ఇంకొక సిస్టరు. అంటే మేమంతా సోదరిలాగా, అంటే ఒక తల్లి పిల్లల్లాగే ఉంటాము. నేనే ఇందులో ముఖ్యంగా కుట్టడం, మాల కుట్టడం అంటే నేనే స్టార్ట్ చేస్తానండి, నేనే కుడతాను. నేను కుట్టేది చూసి వీళ్ళు జాయింట్ చేస్తూ ఉంటారు. అంటే నేను గొప్పలు చెప్పుకోవడం కాదండి, నేనైతే మెడిటేషన్ క్లాస్కి వెళ్ళిన తర్వాతనే నాకు ఇలా మాల కట్టడం తెలిసింది. భగవంతుడు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ కళలన్నీ నేర్పిస్తారండి. నాకు ఇలా పూలు కుట్టడము, చీరల మీద డిజైన్లు కుట్టడము, పెయింట్లు వేయడము, బ్లౌజులు అంటే స్టిచ్చింగ్ చేయడము, ఇలాంటి కొన్ని ఇంట్రెస్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే పిల్ల నా పిల్లలు కూడా ఈ వ్లాగ్ చూస్తూ ఉండొచ్చు, లైవ్లో కలిసే నా పిల్లలు, వాళ్ళందరి కోసం కూడా చెప్తున్నాను. కుట్లు, అల్లికలు, పెయింటింగ్లు, పూసలు కుట్టడము ఇలాంటివంతా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి చిన్నప్పటి నుంచి కూడా.
ఆ ఇంట్రెస్ట్ని బట్టి ఇక్కడ మాల కుట్టడం ఒక సిస్టర్ నేర్పించారండి, ఒక టీచరు నేర్పించారు. ఇంకా అది పట్టుకునేసి ఏ ఫంక్షన్ జరిగినా కానీ నేనైతే ముఖ్యంగా నేనుండి పక్కన ఇంకొకరిని అటాచ్ చేసుకొని అంటే కూడా కలిసి కుట్టడం కొరకు ఇంకొకరిని కలుపుకొని కుట్టేస్తూ ఉంటామండి. కంపల్సరీగా నేనైతే ఉండాలి మాల కుట్టడానికి నాకు, ఎందుకంటే నాకు ఆ ఇంట్రెస్ట్ సబ్ ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నాకు ఇస్తారు ఫస్ట్ ప్రిఫరెన్స్ టీచర్సు. మిగిలిన వాళ్ళు నాకంటే కూడా ఇంకా టీచర్స్ ఉన్నారు కానీ విద్యార్థులు కూడా ఉన్నారు కానీ టయానికి అందుబాటులో ఆ సేవ అంటే ఆ పని మీద నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ముందుగా నేనే వెళ్తాను. వెళ్ళి మాల కుడుతూ ఉంటామండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టున్నాను కానీ ఇంత డీప్గా పెట్టలేదు. ఇది అమ్మ ఎలా కుడుతుంది లేదా ఫ్రెండ్ అనుకోవచ్చు, ఇంకే సంబంధంతో అయినా సరే నేను ఎలా కుడుతూ ఉన్నానో చూపెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగని ఇదిగోండి మధ్యలో ఆరు బంతులు ఆరు అంటే ఒకే సైజు లిమిటేషన్, ముందు పెద్ద సైజు తీసుకుంటాను, దాని తర్వాత పోను పోను చిన్నది చేస్తాను. ఎండింగ్లో చిన్న మాల చిన్న పూలది ఉంటుంది, అంటే పైన అటు ఫోటో పెద్ద ఫోటో అండి, దగ్గర దగ్గర ఎనిమిది ఇంటూ ఎనిమిది ఉండొచ్చు అనుకుంటా నేను, అంత పెద్ద ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకి ఇప్పుడు మాల కుడుతున్నామండి. ఇటు ఐదు అడుగులు ఇటు ఐదు పది అడుగులు మాల ఇప్పుడు తయారు చేయాలి. నేనైతే చూడండి అన్నీ లిమిట్ ఒకే పద్ధతిలో తీసుకొని కుట్టడం నేర్పించారు నాకు ముందు నేర్పించిన సిస్టరు, ఆమెకు thanks చెప్పాలి. ఎవరైనా సరే విద్య నేర్పించినప్పుడు వాళ్ళ గురువులే అవుతారండి మనకు. ఆ సిస్టర్కి నేను గురు భక్తితో నమస్కారం పెట్టినట్టు చేస్తూ ఉంటాను. నాకు ఎంత బాగా నేర్పించారంటే ఓపిగ్గా కూర్చొని ఇలా కుట్టాలమ్మా ఇలా కుట్టాలమ్మా అని నేర్పించారు. వాళ్ళు నేర్పించిన దానికి మెనీ మెనీ thanks చెప్పాలండి. ఆరు బంతులు వేశాను, బంతి పూలు వేశాను. దాని తర్వాత ఆకులు మడిచి మడవడం కూడా ఒక పద్ధతిగా మడవడం నేర్పించారండి. మడిచేసి ఆ ఆకులు గుచ్చి పెట్టేసి దానిపైన రోజాలు ఐదు, మళ్ళీ దానిపైన ఆకులు, మళ్ళీ దానిపైన బంతులు ఆరు, అలా సైజులు వారీగా పెట్టుకుంటూ నీట్గా కుట్టేయాలండి. ఇప్పుడు మొత్తం నేను పది అడుగులకి తీసుకున్నాను దారం, ఒకేసారి తీసేసుకున్నాము. ఇంకొక రావడం లేట్ అవుతుంది, నేనే కుడుతూ ఉందామనేసి జాయింట్ చేశాను. ఇంక వాళ్ళైతే రాలేదు, సెంటర్లో సిస్టరే నాతో పాటు కూర్చొని కుట్టారు. అదిగోండి ఆకులు కూడా ఆ కాడలంతా ఒలిసేసి ఇదిగోండి మడుస్తున్నాను కదా, అలాగ మడిచి కుట్టేసి దాని తర్వాత మాలంతా రెడీ అయిపోయినాక ఎక్స్ట్రా ఉన్న ఆకులన్నీ కట్ చేసేసామనుకోండి, బయట కుట్టే మాల కంటే కూడా వాళ్ళు మాల కుట్టిస్తారు కదా మనకు, ఆ మాల కంటే కూడా అందంగా అనిపిస్తుందండి. చాలా అందంగా ఉంటుంది. సింపుల్గా కుడుతున్నా కానీ చాలా అందంగా అనిపిస్తుంది ఈ మాల. మీకు కూడా తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏదైనా సరే అండి, కృష్ణుడికి పదహారు కళ్ళ సంపూర్ణుడు అని చెప్తారు. ఎలా సంపూర్ణుడయ్యారు? ఆయన కూడా విద్యాభ్యాసం నేర్చుకు విద్యాభ్యాసం చేశారు కదా, అంటే ఒక గురువు దగ్గర చదువును చదివారు కదా. అలాగే మనకు భగవంతుడు కూడా మనకి ఇంట్రెస్ట్ ఉంది అంటే ఏ సబ్జెక్ట్లో అయినా సరే ఆయన ఎవరినో ఒకరిని ఉంచి ట్రైనింగ్ ఇస్తారు. ఆ కాడలంతా కూడా కట్ చేసుకోవాలండి. బంతులకి వెనకల కాడలు అలా ఒలిసి పడేస్తారు కదా, అది నీట్గా కట్ చేసి కుట్టాలి బంతులు. అదిగోండి నేను కట్ చేస్తున్నాను కదా, అది కట్ చేసేసి కుట్టాలి. పువ్వులు చాలా అందంగా వస్తుందండి మాల. మరి కళలు అనేవి వినడం ఒక కళ, చదవడం ఒక కళ, తినడం ఒక కళ, ఎదుటి వారితో మాట్లాడడము ఒక కళ, మరి అన్నిట్లో కూడా పాటలు పాడడం ఒక కళ, చిత్రలేఖనం ఒక కళ. ఇలా అన్ని కళలు నేర్చుకోవాలి అంటే మనం ఎంతో శ్రమించాలండి. ఊరికే రావు కదా కళలు. నేనైతే రెండున్నరకి వెళ్ళాను నిన్న, ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయిందండి. అందుకే లేట్గా స్టార్ట్ చేశాను. లైవ్ కూడా ఒక అరగంటే పెట్టాను కదా, లేట్ అయిపోయిందని ఈ సేవకి ఈ పనికే వెళ్ళాను. చాలా బాగా వచ్చిందండి మాల. చూస్తుంటే ఇంకొంచెం సేపు చూద్దామా అనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామికి వేసే మాలల్లాగా అనిపించాయి నాకు చూస్తుంటే. ఆ బంతి పూలు మిగిలిపోయినవి. ఇంకొక మాల పూజకి ప్రసాదానికని ఇంకొక మాల కుట్టాను. నచ్చినట్లయితే ఒక లైక్.